దొండకాయ టమాటా కూర తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, హాఫ్ కేజీ దొండకాయలు సన్నగా కడిగి సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు హాఫ్ కేజీ, ఒక ఉల్లిపాయ, మూడు టమాటాలు, ఒక వెల్లిగడ్డ మొత్తం ఒలుసుకున్నాయి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కడాయి వేడి కానియాలి. కడాయి వేడైనాక ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. జీలకర్ర ఆవాలు వేగినాక ఒక రెండు తుంచుకొని ఎండుమిర్చి, ఎల్లిపాయలు చితక కొట్టుకున్నాయి ఉల్లిపాయలు ఇప్పుడు వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేగినాక ఒక అర చెంచా జింజర్ గార్లిక్ పేస్ట్, ఎందుకంటే వెల్లిపాయలు కూడా వేసుకున్నా కదా చితక కొట్టుకునేవి. ఇది కూడా వేగినాక కట్ చేసుకున్న ఒక నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు నూనెలో ఒక రెండు రెండు నిమిషాలు మగ్గనియ్యాలి దొండకాయ ముక్కలు. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మంచిగా నేను మధ్య మధ్యలో కలిపినండి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు రుచికి సరిపడా, అంటే నేను ఒక స్పూన్ వేసిన, ఒక స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు కట్ చేసుకున్న మూడు టమాటాలు ఇప్పుడు కంప్లీట్గా చిన్న మంట మీదనే పెట్టి ఉడకనియ్యాలి, మధ్య మధ్యలో కలుపుతూ. సూపర్ టేస్ట్గా ఉండే దొండకాయ కూర.